హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. ఒక 2 పథకాలకు సంబంధించిన డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. సో దీనికి సంబంధించి మనకు ఏ తేదీ నుంచి డబ్బులు అనేది ఖాతాల్లో పడబోతున్నాయి, సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది మనకు వస్తాయి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా ఈ వీడియో చూస్తే చాలు మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో చూడకుండా మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, సో మీకు వస్తుందో రాదో కూడా మీకు లాస్ట్లో కన్ఫ్యూజన్ అయితే ఉండొచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూస్తే మీకు ఒక విధానం అనేది అర్థమవుతుంది. సో ఎలిజిబిలిటీకి ఎవరు వస్తారు, ఎలిజిబిలిటీలోకి ఎవరు రారు, డబ్బులు అనేది ఎప్పుడు పడతాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోలో ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. వీడియోని మాత్రం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ 2 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ 2 శుభవార్తల్లో మొట్టమొదటిది మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు భరోసా పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని రీసెంట్లీ మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించి, దాని ప్రకారం అంటే గతంలో 15,000 అని చెప్పారండి, కానీ దాన్ని మనకు అనివార్య కారణాల వల్ల మేము అంత ఇవ్వలేకపోతున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మేము ఎంత ఇస్తామంటే డైరెక్ట్గా ఒక్కొక్క రైతుకి 12,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇదంతా మనకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు వచ్చేసి 12,000 రూపాయల్లో మనకు తొలి విడత కింద 6,000 రూపాయలు, రెండో విడత కింద 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేయాలి. తొలి విడత కింద రీసెంట్లీ పంపిణీ చేశామని చెప్తున్నారు, కానీ చాలామందికి అయితే డబ్బులు క్రియేట్ కాలేదని కామెంట్స్ అయితే నాకు చాలామంది చేశారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేనైతే వీడియో చేస్తున్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ మే నెల మూడో మాసం అంటే మనకు మూడో వారం నుంచి నేరుగా డైరెక్ట్గా ఈ డబ్బులు అయితే క్రెడిట్ కాబోతున్నాయి అనమాట. సో ఎంతమందికి ఎవరెవరికి కాబోతున్నాయనంటే గతంలో ఎవరికైతే పడకుండా ఆగిపోయి ఉన్నాయో వారందరూ కూడా మళ్ళీ తిరిగి స్టార్ట్ అయితే చేస్తారు. సో ఎలా చేస్తారంటే తొలి రోజున మనకు 1 ఎకరా పొలం కలిగిన వారికి, రెండో రోజున 2 ఎకరాలు, మూడో రోజున 3 ఎకరాలు, నాలుగో రోజున, ఐదో రోజున, సో ఇలాగా 1 by 1 1 by 1 మనకు చేసుకుంటూ వస్తారు. సో దాదాపు మనకు మొత్తంగా 10 రోజుల పాటు 10 ఎకరాల పొలం కలిగిన వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే మనకు క్రెడిట్ చేస్తారు. అదే డబ్బులు అనేది మీ ఖాతాలకు క్రెడిట్ కావాలంటే గుర్తుపెట్టుకోండి, చాలామంది కామెంట్స్ అయితే చేశారు మాకు పడలేదని. అయితే మీ ఖాతాలకి పడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే బాగా మీరు అబ్జర్వ్ చేయండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింక్ అయిందా లేదా, అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదని ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. సో చాలామందికి ఈ యొక్క వెరిఫై కాకుండా ఉండడం వల్ల డబ్బులు అనేది ఖాతాలకు క్రెడిట్ కావట్లేదు. గవర్నమెంట్ మాత్రం డబ్బులు రిలీజ్ చేస్తుంది, కానీ వీళ్ళ ఖాతాలకి పేమెంట్ అనేది తీసుకోవట్లేదు. ఎందుకంటే ఆధార్ కార్డుకి సంబంధించి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేదు కాబట్టి ఈ డబ్బులు అనేది పట్టలేదు అనమాట. సో కాబట్టి మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి ఆ యొక్క ప్రాబ్లమ్ని. తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కొత్తగా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటారు. సో అప్లై చేసుకొని మాకు డబ్బులు పడాలి పడాలనుకుంటుంటారు. కానీ వాళ్ళకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉండదు. సో ఇట్లాగనమాట. అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే same to same like PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది కదా. సో ఆ స్కీమ్కి ఎలాంటి రూల్స్ అయితే ఉన్నాయో మ్యాక్సిమం మనకు అయ్యే రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. సో వాటిలో కొన్ని మార్పులు ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 5 ఎకరాల భూమి కలిగిన వారికి పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు డైరెక్ట్గా 10 ఎకరాల భూమి కలిగిన వారికి ల్యాండ్ కలిగిన వారికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. గత ప్రభుత్వం అయితే మనకు 10 ఎకరాలు, 12 ఎకరాలు, 13 ఎకరాలు, 20 ఎకరాలు, 25 ఎకరాలు కూడా డబ్బులు అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇంతమందికి డబ్బులు ఇవ్వడం లేదు. ఇది ఈ గవర్నమెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ కొండలు మెట్టలకి అలాగే సాగు చేయకుండా బీడు భూములకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం ఆపేస్తామని చెప్తున్నారు. ఇక అదేవిధంగా మనకు వచ్చేసి గంజాయి సాగు చేసే వారికి కూడా అయితే డబ్బులను అయితే నిలుపుదల అయితే చేసేశారు. ఇక ఎవరైతే జెన్యూన్గా ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సన్నద్ధమైంది. అందులో భాగంగానే మనకు అర్హుల లిస్ట్ అయితే ఇప్పుడు విడుదల చేసి ఉన్నారు. సో ఆ అర్హుల లిస్ట్ని మీరు చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటే మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఫిగర్ కావద్దు, డైరెక్ట్గా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా కూడా 30% మంది ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోలేదని కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా 19వ విడతతో పాటు 20వ విడత డబ్బులు కూడా అయితే మనకు 2 డబుల్ ధమాకా అన్నమాట ఇది. సో 19వ విడత ఈ ఈకేవైసీ కారణంగా ఆగిపోయినటువంటి వారందరికీ కూడా 2,000 రూపాయలు పడుతుంది. ఇక 20వ విడత మనకు 2,000 రూపాయలు అయితే మనకు జూన్ మాసం మొదటి వారంలో అయితే పడతాయి. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే రిలీజ్ చేసింది. డిస్క్రిప్షన్లో కూడా నేను ఇవ్వడం జరిగింది లింక్ కూడా. సో ఈ రెండు లింక్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఒక విషయం అయితే అర్థమవుతుంది. సో ఎవరైతే ఇప్పటివరకు ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఆగిపోయి ఉన్నారో, కొత్తగా ఈ యొక్క పిఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారైనా సరే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుని, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకొని మీరు ఈ పథకానికి కనుక వెళ్ళి ఈకేవైసీ కనుక వేసేసుకుంటే డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. సో టోటల్గా ఎంత మొత్తంలో వస్తుందంటే 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మనకు 20వ విడత కింద 2,000, అలాగే 19వ విడత కింద 2,000 రూపాయలు, 4,000 రూపాయలు అయితే మీకు జూన్ మాసం మొదటి వారంలో వస్తాయి. ఇక ఈ మే నెల మూడో వారం నుంచి నాలుగో వారం దాకా మనకు దాదాపు ఈ నెల వరకు మనకు డైరెక్ట్గా మనకు ఆ యొక్క Rythu Bandhu అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు 6,000 రూపాయలు. ఒక ఎకరా కలిగితే మీకు 6,000 ఉంటుంది. ఇక 2 ఎకరాలు ఉంటే మీకు వచ్చేసి 12,000 రూపాయలు. ఇక 3 ఎకరాలు ఉంటే డైరెక్ట్గా మీకు 18,000 రూపాయలు చొప్పున. సో ఈ విధంగా మనకు క్రియేట్ అవుతూ వస్తుందన్నమాట. సో టోటల్గా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీకు అర్హత ఉందా లేదా అనే దానికి సంబంధించి మీద బేస్ అయి ఉంటుందన్నమాట. సో గతంలో మీకు డబ్బులు పడి ఉంటే ఇక ఎటువంటి టెన్షన్ లేదు, మీకు ఖచ్చితంగా ఈ రైతు భరోసా పథకానికి అంటే Rythu Bandhu పథకానికి డబ్బులు అయితే మీకు పడతాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. రైతులకు సంబంధించి డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్స్ ద్వారా మీ యొక్క ఎలిజిబిలిటీ అయితే మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.